అయితే అటువంటి సమయంలో దేవుడు ఎన్నో మేలు చేస్తూ ఉన్నాడు అన్ని విషయాల్లో కూడా. ఇదే ఇక్కడ నేను నిలబడి ఉన్నానంటే ప్రియబిడ్డలారా, దేవుడిచ్చిన కృపే. నా శక్తి, నా బలము, లేకపోతే నా నీతి, నా పరిశుద్ధత అయితే ఇక్కడైతే నిలబడలేదు. కానీ దేవుడు తన కృప ద్వారాగా నాకు హార్ట్ ఆపరేషన్ జరిగింది 2 సార్లు, కానీ దేవుడు ఆయన నిలబెట్టి ఉన్నాడు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో దేవుని పరిచర్యలో కొనసాగుతున్న సమయంలో మొన్న మరి 11వ తారీఖు ఆదివారము చూసుకుని 12వ తారీఖుని కొంచెం సేవకులకు కూడికగా మేము భార్యాభర్తల ఇరువురు పాస్టర్ గారు నేను వెళ్ళాలని తయారైపోయి మొత్తం ఏ ఏ చదువుకోవాలన్నీ చదువుకుని మా ఆత్మీయ తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుని వెళ్ళాలి అని అన్ని ఇంట్లో నుంచి తాళాలు వేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత తాళాలు వేసుకుని మా ఆత్మీయ తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ద్వారాగా ప్రార్థన చేయించుకున్నాం. ప్రార్థన చేయించుకుందాం అని అనుకున్నా, ఇంకా చేయించుకోలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత భయంకరమైన నొప్పి వచ్చిందంటే అది సోమవారం అండి, 12వ తారీఖు ఎంతో వస్తుందండి. 11వ తారీఖు ఆదివారం, 12వ తారీఖు సోమవారం. నొప్పి ఇంకెంత నొప్పి అంటే ఆ నొప్పి మామూలుగా లేదు. దాని గురించి నేను దొల్లి దొల్లి ఏడాలన్నమాట. కానీ దేవుని కృప, ఆయన సహాయము నాకు ఉంది కాబట్టి నేను ఎవరికి చెప్పలేదు, భార్యకు కూడా చెప్పలేదు, అక్కడ ఎవరికి తోడు కూడా చెప్పలేదు. దేవుడు తన కృప ద్వారాగా మరి ఆ నొప్పి ఎంత గట్టిగా వస్తుందంటే ఇంకా ఆ మంచం మీద లేవలేని పరిస్థితి. వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి ఎన్ని బట్టలు అయితే సెంటు కూడా కొట్టుకుని వెళ్ళాను అంతే, అవన్నీ కూడా పక్కకు పాడేసి అంతే గబగబా మంచం మీద పడి దొల్లుతా ఉన్నాను. నా భార్యకు కూడా చెప్పలేదు ఎంత బాధ వస్తుంది. కానీ ఎంత భయంకరమైన బాధ అంటే అది 24 గంటల నొప్పిలాగా ఉంది, కానీ అది 24 గంటల నొప్పి కాదు, కానీ చాలా బాధ. ఆ బాధను బట్టి నేను దేవుడి దగ్గర అలాగా దేవుని కొరకు నేను సేవ కొరకు ప్రయాణం వెళ్తున్నాను, ఇలాంటి కార్యం జరుగుతుందని, ఒకవేళ ఇది అపవాది కార్యమని నాకు తెలిసిపోయింది. అప్పుడు చూసి చాలా బాధపడుతూ ఆ యొక్క సోమవారం మంగళవారం కూడా ఆ బాధ అలాగే పొద్దున్న సాయంత్రం, అలాగే మల్నాడు మంగళవారం పొద్దున్న సాయంత్రం కూడా చాలా వేదన పడ్డాను. ఆయన కొరకు నేను సాక్షిగా నిలబడా అని నేను చాలా వేదనతో దుఃఖంతో ఆ బాధ భరిస్తూనే ఉన్నాను. ఎవరికి చెప్పడం లేదు, అమ్మోయ్ బాబాయ్ అంటలేదు. కానీ నిజంగా అలాగన్నానంటే మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, మా అక్క ఉంది, నా భార్య ఉంది, మా యొక్క మేనగోళ్ళు అందరూ కూడా చాలా వేదన పడుతురు. బాబాయ్ అమ్మాయి అని అంటే చాలా వేదన పడిపోదురు. కానీ ఎప్పుడు కూడా అంతటి బాధ వస్తుందని అన్నాను తప్ప కానీ ఆ బాధను భరిస్తున్నాను కానీ అసలు ఆ బయటికి కానీ ఎవరికి చూపించలేదు. కానీ దేవుని కృప ఏంటంటే నేను దేవుడికి సాక్షిగా ఉండాలని అనుకున్నాను కదండి. మరి తెలియకుండానే మరి బుధవారం వెళ్ళాను. ఆ బుధవారం సాయంత్రమే మరి సహోదరి సిస్టర్ గారు, మరి దేవుడు పిలిచినట్లు నేను ఏదైతే దేవుడి దగ్గర కోరుకున్నానో ఇది అబద్ధం కాదండి, ఎందుకంటే దాసుని కాబట్టి ఆమె వచ్చి మా కొరకు చూసి బాధ ఆమెకు దేవుడు తెలియజేసిన దాన్ని బట్టి ప్రార్థన చేసింది వెళ్ళిందండి. వారి అతడి ప్రార్థన చేసి వెళ్ళిన తర్వాత అది కొంచెం నాకు నిమ్మలమైందండి. అది బుధవారం 14వ తారీఖు అనుకుంటాం, 14. కాబట్టి ఆ యొక్క ప్రార్థన చేయలేని చూపు కూడా ఆమె వచ్చి అక్కడ కొన్ని మాటలు చెప్పింది. నీ దేవుడి కొరకు నేను ఎంత విశ్వాసం కలిగి ఉన్నానో ఆమెకి కూడా దేవుడు తెలియపరిచి ఉన్నాడు. ఆమెతో కూడా అన్నాను, సిస్టర్ గారు, నేను దేవుడు స్వస్థత ఇస్తే నేను చూడాలనుకుంటున్నాను, అంతేగా నేను మాత్ర వేసుకున్నాను కాబట్టి స్వస్థత వచ్చిందని చెప్పడానికి నాకు ఇంతవరకు అయిపోయింది అవన్నీ, కానీ దేవుడు నాకు స్వస్థత ఇస్తే నేను సాక్ష్యం చెప్పుకోవాలనుకుంటున్నాను, మీరు ప్రేయర్ చేయండి చాలు నా కోసం అన్నాను. అలాగే దేవుని కృపను బట్టి మరి ఆమె వచ్చి మరి సిస్టర్ గారు ప్రార్థన చేసినప్పుడు, ఆమె ప్రార్థన చేసిన మొదటి రోజే నైటు, ఆ రోజు చక్కగా ఆ యొక్క నొప్పి వస్తూనే ఉంది, కానీ అదే రాత్రి అత్తవాన్ని కూడా చక్కగా నిద్రపోయానండి. చక్కగా నిద్రపోయాను. అసలు ఆ నొప్పి బాధ తెలవలేదు. కానీ మరలా ఉదయము మళ్ళీ లేవగానే మళ్ళీ స్టార్ట్ అయిందండి ఆ నొప్పి. కానీ దేవుని కృపలో మళ్ళా సిస్టర్ గారి దగ్గరికి వచ్చి ఉదయం 15వ తారీఖుని మరలా ఆమె ప్రార్థన చేసి ఆమె అది దేవుడిచ్చిన ఔషధంతో, దేవుడిచ్చిన క్రమం చొప్పున, దేవుడు చూపిన మాట చొప్పున, దేవుడిచ్చిన వాక్యంతో నన్ను బలపరిచి నిలబెట్టిందండి. ఆమె దేవుడు ఏ మాట అయితే సెలవిచ్చినాడో దాని ప్రకారంగా ప్రసాద్ గారు మీరు నడిస్తే చాలు దేవుడు గొప్ప స్వస్థత ఇవ్వబోతున్నారు అన్నారు. అది నిజంగా పరిపూర్ణంగా నమ్మానండి. మా అక్క చెల్లెలు అప్పటికే అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే నాకు ఏ బాధ వచ్చినా వాళ్ళు అది అసలు నిద్రపోరండి. వాళ్ళందరూ కూడా ఎంతో వేదన పడుతూ ఉంటారు. అయితే వాళ్ళని బాధపడుతున్నాను, నువ్వు పక్కన నేను కూడా చాలా వేదన పడుతున్నాను. కానీ ఈ యొక్క బాధ అది భరిస్తాను. కానీ దేవా ఇదిగో నా ప్రభా, కానీ ఇది నీ చిత్తమా కాదా, ఇది అపవాది కార్యమైతే ఇప్పుడే విడుదల కలిజేయి ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి దాసురాలు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు కాబట్టి నాకు విడుదల ఇస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. కానీ ఇలాంటి స్థలం ఉంది, ఇలాంటి దగ్గరికి వచ్చి ఇలాగ సాక్ష్యం చెప్తా నేను అనుకోలేదు. ఇలాగ వచ్చి ఇలాగ సాక్ష్యం చెప్పి నేను అది దేవుని మహింపరచాలని అనుకోలేదు. కానీ ఆమె ప్రార్థన చేసి వెళ్తుంది కాబట్టి ఆమెకు నేను సాక్ష్యం చెప్పి దేవుడు చేసిన కార్యం అనేది ఇది నాకు శక్తి కాదు, నా బలం కాదు, డాక్టర్లు కాదు, దేవుడు చేశాడని చెప్పాలని ఉద్దేశంతో అనుకున్నాను. కానీ ఈ దినమును అనుకోని రీతిగా అమ్మగారు మరి చెప్పారు, అది పాస్టర్ గారు ఇలాగా మరి సన్నిధి జరుగుతూ ఉంది శనివారం, మరి మీరు వచ్చి సాక్ష్యం చెప్పాలనుకుంటే మీరు తప్పకుండా రండి అన్నారు. మీకు స్వస్థత కలిగితే రండి అన్నారు. కానీ స్వస్థత ఎప్పుడో వచ్చేసింది. ఆ యొక్క 15వ రోజు 16వ రోజునే నాకు ఆ 2 రోజులు ఎంతైతే నిలిపిందో అపవాది, లేకపోతే నా రోగము, ఆ యొక్క అది 16వ తారీఖు, 17వ తారీఖు, 18 తారీఖు, అలాగే 19 కూడా నేను కాకినాడలో ఉన్నాను, అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. మరి చాలా బాగా పిల్లలతో ఆడుకున్నాను. ఈ పిల్లలందరూ కూడా నాకు మన మా వాళ్ళే, తెలిసిన వాళ్ళే, మా బిడ్డలే కాబట్టి వీళ్ళందరినీ కూడా ఎత్తుకుని ఆడుకున్నాను. ఎంతో బాధతో ఉన్నవాడిని వాళ్ళందరినీ రోజు 3 రోజులు ఎత్తుకుని ఆడిచ్చాను. కానీ ఇలాగుంటానని అనుకోలేదు. కానీ దేవుడు తన కృప ద్వారా ఇచ్చిన ఈ యొక్క స్వస్థతను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. మరి ఇటు రీతిగా 20వ తారీఖున మా గృహానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినా దేవుడు తన కృప ద్వారాగా మరి నాకు ఎంతో బలహీనత వచ్చినప్పటికీ నా యొక్క కృప, ఆయన కృప నాకు తోడుగుంచి మరి నా భార్య కూడా ఎంతో సహకారంగా ముందుండి కొనసాగించింది. అలాగే మరి ఈ దినముని ఇటు రీతిగా నేను వస్తానని అనుకోలేదు, కానీ దేవుడు తన కృప రీతిగా ఎక్కడ తీసుకొచ్చి ఉన్నాడు. ఇది గొప్ప సాక్ష్యం అండి. ఈ సాక్ష్యం ఇది మామూలు నొప్పి కాదండి. ఇది చిన్న ఒక పక్కన వచ్చి నొప్పి కాదు, లేకపోతే ఒక వైపు వచ్చి నొప్పి కాదు. ఈ నొప్పి ఏంటంటే ఆకలి వేసేది కానీ నొప్పి వచ్చేసేది, ఆకలి వేసేది నొప్పి వచ్చేసి తింటే భయం. ఒక పక్కనే బాత్రూమ్కి వెళ్ళాలంటే బాత్రూమ్కి వెళ్తే చాలా ఇబ్బంది కలిగేది. ఇది నా జీవితంలో ఇప్పటికే నాకు అదొకటి 40 దాటేసి 45 సంవత్సరాలు వచ్చాయి. ఇన్ని సంవత్సరాల్లో నా జీవితంలో ఎప్పుడు కడుపు నొప్పి బాధ ఎప్పుడైనా పడలేదు. మోసం గురించి కానీ ఈ నొప్పి కానీ నా జీవితంలో 45 సంవత్సరాలు నా చిన్ననాటి నుంచి ఇప్పుడు వరకు నేను పడలేదు. కానీ ఆ యొక్క నొప్పి ఎలాగొస్తుంది అన్నది అంటే చాలామంది బాధపడుతూ ఉంటారు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా బాధపడుతూ ఉంటారు అన్నది నాకు ఈ 2 రోజుల్లో పరిపూర్ణంగా నాకు తెలిసింది. అయితే ప్రియబిడ్డలారా, ఈ దినమున నేను సంపూర్ణ స్వస్థత పొందాను. నిజంగా ఆ నొప్పి బాధ ఆ రోజు 2 రోజులు ఎంతైతే పడ్డా, లేదా 3 రోజులు ఎంతైతే పడ్డానో అది ఈ దినమున పరిపూర్ణంగా తగ్గిందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దాన్ని బట్టి ఇక్కడికి వచ్చి నేను సాక్ష్యం చెప్పగలుగుతున్నాను ప్రియబిడ్డలారా. ఎందుకంటే ఇది ఏదో పోనీ అదటి ప్రార్థన చేశారు కాబట్టి అది తగ్గిపోయింది. బలహీనత అయినప్పటికీ ఈ శరీరంతో జరిగింది కాదు, దురాత్మ శక్తులు, ఆత్మ అదటి అపవాద శక్తులు అవి ఎంతగా దాడి చేసాయో నాకు అర్థమైంది. అందుకనే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అపవాది కార్యాలు దేవుడు ఒక్కడే తీయగలడు, ఆయనే చేయాలి, ఆయనే ట్రీట్మెంట్ చేయాలి. అయితే ఆయన దగ్గరికి ట్రీట్మెంట్ చేయాలంటే ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి. నేను ప్రార్థన చేసుకోవాలంటే చేసుకోలేకపోతున్నాను. కాబట్టి అటువంటి సమయంలో మరి సిస్టర్ గారు మరి చక్కగా వచ్చారు. అలాగే నా కుటుంబం అక్కడ ఎప్పుడైతే మేము దేవుడి పరిచయాలు ముందు కొనసాగుతూ అనుకుంటామో అప్పుడే ఆ ఆటంకం కలిగిస్తూ ఉంటాడు. అందుకనే ఎన్నాళ్ళైతే నేను అదటి కొన్ని లోకానుసారంగా అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఇవన్నీ చేయాలనుకుంటా ఉన్నాను. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి నాకు లేదు. ఏదైనా నా దేవుడు ఏ కార్యం చేసినా ఆయన చేయాలి, ఆయన కొరకు నిలబడాలి. ఆయన నడిపించబోతున్న చేస్తున్న సిస్టర్ గారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న టీంకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
చిన్న విషయం అండి, దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని స్తోత్రం.
ఆమె కడుపు నొప్పికేసుకున్న టాబ్లెట్స్ పనిచేయలేదండి కదండి.
ట్యాబ్లెట్స్ వేసుకున్నాను,
కడుపు ట్యాబ్లెట్స్ హార్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, కడుపు నొప్పి ట్యాబ్లెట్స్ వేసుకున్నారు, అటు పెయిన్ కిల్లర్స్ యాంటీబయాటిక్స్ ఇచ్చారు, పని చేయలేదు.
హాస్పిటల్లో చూపించుకున్నాను.
2 days వేసుకున్నారు, పని చేయలేదు. ఆ తర్వాత మీరు క్రమం దైవికంగా దేవుడి స్పిరిచువల్ హీలింగ్లోకి వచ్చిన తర్వాత మీరు ట్యాబ్లెట్స్ అవన్నీ మానేశారు కదా, కడుపు నొప్పి ట్యాబ్లెట్స్ ఇంకేసుకోలేదు. ఓన్లీ స్పిరిచువల్గా మాత్రమే కడుపు నొప్పి అనేది పేగు వాపు అనేది తగ్గింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దీన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మరింతగా దేవుడు దీవించి పరిచర్య ముందు కొనసాగుదుగాక. ఆమేన్. మంచిది.
నువ్వేం చేస్తావని అడిగారు. వ్యవసాయం చేస్తానండి, మాది పూల వ్యవసాయం, ఎక్కువగా పూలు పండిస్తాం, మాది కడిపిలంక గ్రామం అండి మాది. అయితే గడ్డి మందు కొడతాం వల్ల ఈ విషం మీకు ఎక్కేసింది, అది మెదడుకు పెట్టేసిందమ్మా అని చెప్పి మందులు వాడించాడు. ఆయన ఏం చేసేవాడంటే 15 రోజులకు ఒక్కొక్కసారి ఒక్కొక్క కోర్సు మార్చేవాడండి. ఈ కోర్సు మార్చినప్పుడల్లా నాకు కొంచెం తేడా వచ్చేసింది. ఏమంటే ఇది ఏంటంటే ఇంక ఇలా కాదని చెప్పి రాజమండ్రి మాకు తెలిసిన హాస్పిటల్కి వెళ్తే ఆయన మానసికమైనటువంటి వైద్యం చేస్తారు ఆయన. అయితే 2 బిళ్ళలు ఇచ్చాడండి ఆయన, ఉదయం ఒక బిళ్ళ, సాయంత్రం ఒక బిళ్ళ. అయితే ఇంతకుముందు గ్యాస్ విపరీతమైనటువంటి గ్యాస్ నొప్పి అండి నాకు. ఈ విపరీతమైన గ్యాస్ నొప్పులు బాధపడుతుంటే ఇంకా కరోనా టైంలో ఎన్ని బిళ్ళలు మింగానో తెలియదండి. అయినా కానీ దేవుని కృప ఏంటంటే ఏ ఎఫెక్ట్ కూడా నాకు తగలకుండా దేవుడు కాచి కాపాడాడు. అలాగా కొనసాగుతుండగా ఈ బిళ్ళలో ఇంచుమించుగా 3 సంవత్సరాలు నేను కొనసాగించుకుంటూ వచ్చేస్తున్నాను. ఏదో దీనివల్ల నాకు ఏదో లాభం కలుగుతుంది అంటే తిన్నా తరగడం లేదండి సమస్య మెయిను, తర్వాత ఏమో నిద్ర పడటం లేదు. ఈ రెండాటికి కలిపి డాక్టర్ గారు ఉదయం ఒక బిళ్ళ, సాయంత్రం ఒక బిళ్ళ. ఈ బిళ్ళ వేసుకుంటేనే తిన్నది అరుగుతుంది, లేకపోతే నాకు నిద్ర పడుతుంది, లేకపోతే నిద్ర పట్టదండి. ఇలాగా వస్తున్నాను. నా పరిస్థితి కూడా నాకే చాలా ఇదిగా ఉన్నప్పుడు ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు మరి మా వదిన గారి ద్వారా సిస్టర్ గారు పరిచయం అయ్యారండి. గత 2 నెలల నుంచి నేను గత 2-3 నెలల నుంచే పరిచయంగా పెట్టుకున్నప్పుడు సిస్టర్ గారికి నా అనుభవాన్ని చెప్పినప్పుడు, కంగారు పడకమ్మ, ప్రార్థన చేద్దాం, దేవుడిని అడుగుతాను, దేవుడు ఏది బయలుపరిస్తే దాని ప్రకారంగా నడుద్దిగానని చెప్పి నాకు అనుకోని రీతిగా క్రమాన్ని పంపించారు. అది ఏంటంటే నేను కొంచెం వ్యవసాయం పనిలో ఉండి దీన్ని అంటే నాకు ఇచ్చినటువంటి ఆ క్రమాన్ని మొదలు పెట్టించారు. అది మొదలుపెట్టిన వెంటనే నాలో ఉన్నటువంటి గ్యాస్ నొప్పి అలా నేను ఊహించలేదండి. ఎంత అలాగా కార్యం జరిగిద్దని కూడా నేను అనుకోలేదు. ఆశ్చర్యకరంగా దేవుడు చేసిన కార్యం ఏంటంటే మొదటి కార్యం గ్యాస్ నొప్పి అంతా పూర్తిగా అయిపోయిందండి. ఏం తిన్నా కానీ ఇమిడిపోతుంది అనమాట. సరే ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు మరలా క్రమంలో ముందుకు సాగుతున్నప్పుడు ఏం చేస్తున్నామో పరిస్థితి అని వివరాలన్నీ అక్కయ్య గారు అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు ఇలా ఇలా ఉందండి అని చెప్పినప్పుడు మరి బిళ్ళ ఇది ఇద్దరు ముగ్గురు డాక్టర్ల దగ్గర చూపిస్తే ఇది మీరు అర్జెంటుగా మానేయాలండి అన్నారు. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అవకాశం లేదండి. ఇంకా ఒక 2 రోజులు ఊరుకుంటున్నాను కానీ మూడో రోజున మళ్ళీ దాని మీద ఆధారపడిపోతున్నాను. ఇలా జరుగుతున్న క్రమంలో ఒక బిళ్ళ ఉదయం పూట వేసుకుని బిళ్ళ అయితే ఆపేసాను.
రాత్రి మాటలతో అయితే 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, లేకపోతే రోజు విడిచి రోజు ఇలా క్రమాన్ని జాగి విడతామంటే దీని అవకాశం సరిపోవట్లేదండి, బలం సరిపోవట్లేదు నాకు. కానీ దానివల్ల విపరీతమైనటువంటి ఇబ్బంది ఎక్కువైపోతుంది. ఇంక ఇలా కాదని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఈ క్రమాన్ని కొనసాగిస్తుంటే అప్పుడు అక్కయ్య గారు సరైనటువంటి కౌన్సిలింగ్ అనమాట. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇంతమంది దైవజనులు చూశాను, ఇంతమంది విధానం చూశాను. ఫస్ట్ సారి నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయితే నమ్మలేదు. వాస్తవంగా చెప్పవలసిన మాట ఇది. నేనైతే ఇది జరుగుతుందా అంటే చాలామందిని నేను రక్షణ పొందుకున్న మొదల నుంచి నేను చూస్తున్నాను. ఏంటంటే స్వస్థపరచబడారంటే స్వస్థపరచబడ్డారు, వెళ్ళిపోయారు అంతే. అది ఒక మాటతో చెప్పేసి ఇలా మీటింగ్ పెట్టి పలానా వ్యక్తిని లేపి స్వస్థపరిచారంటే అక్కడితో అయిపోతుంది. కానీ ఇక్కడ ఈ విధానం ఏంటంటే ఇప్పుడు దైవజనులు చెప్పినట్టుగా ఇది ఒక ఆశ్రయపురము, ఆశ్రయ స్థానం అనమాట. ఈ స్థానంలో దేవుడు ఈ రీతిగా నిలబెట్టాడు. ఆ రకంగా కొనసాగుతున్నప్పుడు అక్కయ్య గారు అన్నారు, నువ్వు దాని మీద కాదు దృష్టి, నీకు అసలు దేని మీద అయితే బలహీనత ఉందో నువ్వు దాని మీద దృష్టి పెట్టు, అప్పుడు నువ్వు ఎదరికెళ్ళగలుగుతావు అనగానే ఈ క్రమాన్ని కొనసాగించడంగానే నువ్వు దాన్ని వెంటనే నువ్వు ఆపేయాలను. నాకు తెలియదండి, ఎందుకంటే డాక్టర్ గారు ఇచ్చింది కదా, రాసింది కదా, వాడితే మంచిది కదా అని చెప్పి నేను కంటిన్యూగా 3 సంవత్సరాలు ఏదో నాకు ఏదో శక్తి బలం అవుతుంది అన్నట్టుగా వాడేసాను. కానీ దానివల్ల వచ్చే విపరీతం ఏంటంటే ఒక తాగుమోతుడైనా సరిపోతున్నట్టు కానీ దానికన్నా మించిందంటండి ఇది పిల్ల. అయితే ఇది ఎలాగా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఈ క్రమాన్ని కొనసాగిస్తూ ఉండగా సడన్గా బిళ్ళ ఆపేసడం జరిగిందండి. ఆపడం జరగగానే దేవుడు అక్కయ్య గారు ఇచ్చినటువంటి ఆ వాటర్ ద్వారా దేవుడు ఎంతగానో దేవుడు కార్యం చేసి స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు నేనైతే ఏ బిళ్ళ నేను ప్రస్తుతం వేసుకోవట్లేదండి. సంపూర్ణమైన ఆరోగ్యంలో నేను కొనసాగుతున్నాను. ఇంకా కొద్దిగా అయితే ఉంది, కానీ ఇంకా దేవుడు బాగు చేస్తాడని ఒక విశ్వాసంతో నేను అక్కయ్య గారిని క్షమించమని చేసినటువంటి కార్యం అయితే నిజంగా ఎవరికి ఎవరికి ఉండదండి బాధ్యత. ఎవరి కష్టాలు వాళ్ళు, ఎవరి సుఖాలు వాళ్ళు చూసుకుంటున్న దినాలి ఎక్కడ చూసినా కానీ. కానీ దేవుని ప్రేమను బట్టి మరి ఎందుకు దేవుడు ఇలా కలిపాడో నాకు తెలియదు. ఈ యొక్క ప్లాట్ఫామ్ మీద ఇలా రావడం, మేము ఇలాగ సాక్ష్యం చెప్పడం అని కూడా అనుకోలేదు. ఎందుకంటే ఇంకా మేము కొంచెం పరిస్థితులు మెరుగయ్యేటట్లుగా, ఇంకా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ముందుకు కొనసాగినట్లుగా, ఎందుకంటే దేవుడు గొప్ప కార్యం చేశాడండి. ఎందుకంటే ఇది గొప్ప మనం హెచ్చించుకుంటాం కాదు, కానీ దేవుని యొక్క కృప ఏ విధంగా అయితే ఉందో దేవుడు అంత అద్భుతకరంగా దేవుడు నిలబెట్టాడు. కానీ ఆ బిడ్డలు కూడా నేను మానేయడం జరిగింది. ఇంకా సంపూర్ణమైనటువంటి దేవునిలో క్రమంలో ముందుకు సాగడానికి మరి సిస్టర్ గారు చేసినటువంటి సహాయం నేను జీవితంలో మర్చిపోలేనండి. ఆవిడ చేసినటువంటి కార్యాన్ని బట్టి, అలాగే దేవుడు చేసినటువంటి ఉపకారమును బట్టి కూడా మర్చిపోలేను. మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా దేవుని చిత్తం అయితే మరి అక్కయ్య గారు చెప్పినట్లుగా ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చినప్పుడు అప్పుడు పరిపూర్ణమైనటువంటి సాక్షిలో నేను ముందుకెళ్తాను. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక.
బ్రదర్, మీరు 2 years నుంచి స్లీపింగ్ టాబ్లెట్స్ వాడేవారు.
3 years అండి.
3 సంవత్సరాల నుంచి. 3 సంవత్సరాల నుంచి స్లీపింగ్ టాబ్లెట్, రాత్రి పడుకుంటేనే కానీ నిద్ర పట్టని స్లీపింగ్ టాబ్లెట్, అంటే నిద్రపోయే టాబ్లెట్.
సంవత్సరాలు.
ఉదయం అన్నం అరగడానికి అన్నం ప్రతిరోజు గ్యాస్ట్రిక్ టాబ్లెట్.
అదే
ఈ రెండు తన జీవనచర్యలో లేకపోతే ఆయన జీవితం ముందుకెళ్ళదు.
ఈ చీకటి శక్తి యొక్క ప్రభావం వలన చాలా గందరగోళం, డిస్టర్బెన్స్ చాలా కొన్ని కొన్ని అధికంగా దాటుకొని వస్తూ ప్రస్తుతానికి ప్రతి పని ఏ పని ముందుకెళ్ళకుండగా చాలా స్ట్రక్ అయిపోయి ఇంక ఇప్పుడు ఎలాగయ్యారంటే ఆ స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుంటే నిద్ర పడితే పగలంతా ఆయన ఎలాగుంటారో ఆయనకే తెలియదు, అంతేనండి. అలాంటి పరిస్థితి పోయిన నెల, అంతకు ముందు నెల చాలా మంది ఏంటంటే, నేను ఎందుకు చెప్తానంటే చాలా మంది అందరూ ఓన్లీ ప్రేయర్ చేసి ఆయిల్ ఇస్తారు, కానీ మీరు క్రమం ఎందుకు ఇస్తున్నారండి అంటారు. క్రమం చదవకుండా, వాక్యం చదవకుండా, ఎలాగుండాలో తెలియకుండా దేవుడికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అన్నం వండాలన్నా ఒక ఇంటి యజమానురాలకు ఒక విధానం ఉంటుంది, ఇల్లు చక్కబట్టాలన్న ఒక విధానం ఉంటుంది. దేవుడు హీల్ చేయడానికి కూడా నీలో ఒప్పింపబడవలసినవి, తగ్గించుకోవలసినవి, సరి చేసుకోవలసిన క్రమం ఉంటుంది. ఇప్పుడు మీకు 3 years నుంచి, 3 సంవత్సరాల నుంచి స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుంటున్నారు, ఇప్పుడు ఆపేశారు కదా, అప్పుడు కన్నా ఇప్పుడు మీకు ఎలా ఉంది నిద్ర? అదిని ఇది వరకు మీద అసలు యాక్చువల్లీ స్లీపింగ్ టాబ్లెట్ మానేసిన వాళ్ళకి ఎవరికైనా ఎలా ఉంటది?
ఇది వరకు మీద బాగుందండి ఇప్పుడు.
అసలు అక్కడ కష్టం అనమాట, అవ్వదు ఎవరిని అడిగినా సరే. కానీ ఇది వరకు మీద చక్కగా నిద్రపోయి, అంతకు ముందు నరాలన్నీ టైట్గా లాగేసినట్టు ఉండి ఏ పని చెయ్యాలన్నా అసలు అనీజీగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఎలాగుందంటే చక్కగా ఆరోగ్యవంతంగా. ఇప్పుడు దేవుడు ఒక మంచి రెవల్యూషన్ కూడా ఇచ్చారు, ఒక మంచి పనిని కూడా ఆయన సిద్ధపరిచాడు. అది సిద్ధపరిచింది కూడా దేవుడే చెప్పాడు. సమస్య ఏంటో దాన్ని ఎలా పరిష్కరిస్తారో ఆయనే చెప్పారు. ఆయన ఏం చెప్పాడు, ఎలా పరిష్కరించారు అనేది నెక్స్ట్ సాక్షిలో చెప్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే వాళ్ళ భార్యకు కూడా, అమ్మ మీ పేరు రా ఒకసారి. ఇప్పుడు ఎలా ఉందండి మీకు?
బావుందండి. చాలా బావుందండి.
తగ్గింది.
చాలా ఆయాసం కింద ఉండేదండి. అసలా కొంచెం దూరం వెళ్ళాలంటేనే చాలా ఆయాసం వచ్చేసి నడవలేని పరిస్థితి కింద ఉండేది. అయితే ఇప్పుడు చాలా బావుందండి. అలాగే థైరాయిడ్ ఉండేది. అది కూడా కొంచెం నార్మల్ అయిందండి. మరి ఇవన్నీ చాలా మరి కృపగారి ప్రార్థన వల్ల చాలా నయమైనయండి. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మంచిది. దేవుడు వీరిని ఇంకా ఇంకా పెద్ద సాక్ష్యం ఉంది కలిపి చెప్పేది. దేవుడు ఒక స్థలాన్ని సిద్ధపరిచానని చెప్పారు వీళ్ళ కొరకు. అది ఇచ్చిన తర్వాత, దేవుడు ఆశీర్వదించిన తర్వాత అప్పుడు పెద్ద సాక్ష్యం చెప్తారు బ్రదర్. అప్పుడు మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు వస్తుంది. అది వస్తే మొత్తం మిగతా క్లీన్ చిట్ అనమాట. మంచిది, వెళ్ళండి బ్రదర్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
వందనాలు తండ్రి. నాకు గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చేసిందండి. గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చేస్తే రాత్రి రాత్రి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోతే ఏమీ లేదు అలాగన్నారండి. అనేసి ఇంటికి తీసుకొచ్చారండి. ఆవేశం వచ్చేసిందండి బాబు. ఆవేశం వచ్చి ఊపిరి అందలేదండి అసలు.
అందకపోతే అప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేసుకునండి. అంతలోకి పాస్టర్ అమ్మగారు వచ్చి ఆయన ప్రార్థన చేసి ప్రార్థనలో పెట్టారు. మరి నడకుదురండి మాది. ప్రార్థన చేసుకుని అమ్మగారు వచ్చారు. అదే.
స్వస్థత రక్షణకు ఆధారం కాలేనప్పుడు అది ఎలాగన్నా మార్చబడుతుంది, అది కూడా గమనించాలి. మత్తా శ్రీను గారు నడుకుదురు. అయితే లాస్ట్ శనివారం ప్రేయరు ర్యాంప్ బాగాలేదు. పెడితే ఆ రోజు రాత్రి ఆల్రెడీ గ్యాస్ట్రిక్, పెప్టిక్ గ్యాస్ట్రిక్ ఇంకా బాగా తీవ్రత అయిపోయింది. తర్వాత ఆయాసం వచ్చేసింది. హాస్పిటల్స్కి అన్ని తీసుకెళ్లారు, ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంటికి తీసుకెళ్ళిపోయినప్పుడు ఇంకా రాత్రి ఇక్కడ ప్రేయరు అది ముగించుకున్న తర్వాత మేము ఏం చేస్తాం, తమ్ముడు నేను వెళ్ళాము ఇంటికి. ఇంకెలాగంటే మాట్లాడలేనంత ఆయాసం, వికారం, ఇంకెలా ఉందంటే అలా ఉంది, వాంతులు, అలా ఉండే పరిస్థితులు. అప్పటికే ఒక 10 రోజుల నుంచి బాధపడుతున్నామా, అప్పటికే 10 రోజుల నుంచి హాస్పిటల్స్ కూడా తీసుకెళ్లారు, ఏమీ లేదు, ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నేను వాళ్ళ ఫ్యామిలీకి ఒకటే చెప్పా, మీరు ప్రజెంట్ వాడుతున్న మందులన్నీ ఆఫ్ చేస్తే దేవుడు స్వస్థత ఏంటన్నది మీరు చూస్తారు. ఆఫ్ చేసి ప్రేయర్ చేసి, prayer oil, prayer water heal చేసి ప్రేయర్ చేసి ఇచ్చి, మధ్యాహ్నం ఉదయానికి నీకు ఆయాసం తగ్గిపోద్దమ్మా అని చెప్పా. తగ్గిపోయిందమ్మా అలాగా, ఉదయానికి ఆయాసం తగ్గిపోయింది. మరుసటి రోజు వికారము, వాంతులు మరుసటి రోజు తగ్గిపోద్దమ్మా అని చెప్పా. తగ్గిపోయిందమ్మా. ఇంకేమన్నా మందులు అసలు ఒక్కటి కూడా వేయనివ్వలా. ఆల్రెడీ షుగర్ బీపీ ఉంది, అయ్యి కూడా వద్దన్న, మొత్తం మానేమన్న మందులన్నీ. ఉదయం సాయంత్రానికి వికారం వాంతులు అన్నీ తగ్గిపోయినాయి. మరుసటి రోజు సమస్య ఏంటంటే యూరిన్ బంద్ చేసింది, యూరిన్ అవలా, మోషన్ అవలా. వెళ్ళాం, వెళ్తే ఏమందంటే అన్ని తగ్గిపోయినాయి అమ్మ, ఇప్పుడు నాకు అన్నం తిన్నా లేకపోతున్నాను కానీ ఇప్పుడు నాకు మోషన్ అవ్వట్లేదు, యూరిన్ అవ్వట్లేదు అని ప్రార్థన చేసి నేను వెళ్ళిన కాసేపటికి నీకు అన్నీ అయిపోతాయి అన్న. అయిపోయినాయా? దేవుని స్తోత్రం కలగను గాక. ఎమర్జెన్సీ దేవుడు ఎలాగ స్పందిస్తాడు అనే దానికి నేను చెప్తున్నాను. చాలా మంది చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు దేవుని మీద. తర్వాత అలాగా ఫ్రీ అయింది. తర్వాత చక్క మజ్జిగ అన్నం తినమని ఒక క్రమం అది ఇచ్చాము. ఆ క్రమం చేస్తే ఇంకా తల్లిగారు కొన్ని బలహీనతలు ఉన్నాయి, అవన్నీ కూడా హీల్ అవును. దేవుడు ప్రస్తుతానికైతే ఆ ఆయాసం మళ్ళీ ఇప్పుడు రాలేదు, కడుపు నొప్పి కూడా రాలేదు. అన్నీ అయిపోయినాయి, అన్ని హాస్పిటల్కి అయిపోయినాయి. ఆల్రెడీ హార్ట్కి సంబంధించి ఒకరు, గుండెకి సంబంధించి ఒకరు, కిడ్నీకి సంబంధించి, కడుపుకి సంబంధించి ఒకరు, చాలా డాక్టర్లు తిరిగేసింది. ఎందుకంటే మొత్తం ఎంత డబ్బు అయినా పర్వాలేదు, హాస్పిటల్ మాత్రం వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి అలాంటి అన్ని చేతులు ఎత్తేసిన తర్వాత దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను వెళ్ళినప్పుడు కూడా సూదులు ఇవన్నీ పెట్టున్నాయి. ఇంటికి వెళ్ళేటప్పటికి ఆయాసం, ఇంటికాడికి వచ్చింది అలాగ ఆయాసం పడతాను. దేవుడు అలా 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 ప్రార్థించిన క్షణ క్షణాలలో దేవుడు స్వస్థపరచుకుంటూ వచ్చాడు.
ఏం పేరమ్మా? మత్త అప్పలకొండ. అప్పలకొండ. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడే మహింపరచబడును గాక. ఆమేన్. సరే కూర్చోమ్మా.
ప్రభు నామమున అందరికీ వందనాలండి. నాకు థైరాయిడ్ ఉందండి. థైరాయిడ్ ఉన్న ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని, ఆయాసం అంటే కొంచెం పని చేసేదాన్ని, పడుకునేదాన్ని. ఇంకా అస్తమాటు మంచం మీదే పడుకునేదాన్ని, పనులు చేయడం మళ్ళీ పడుకోవడం, ఆయాసం వచ్చేసేది, ఆకలి సరిగేసేది కాదు. ఋతుస్రావం కూడా నాకు నెల నెల ప్రతి నెల అవ్వేది కాదు. అన్ని ప్రాబ్లమ్స్ కింద ఆయాసం వచ్చి ఇలా ఉండేసరికి సిస్టర్ గారి క్రమంలో నాకు కాళ్ళు వాపు అండి. కాళ్ళు వాపు బాగా తగ్గిపోయింది, బాగా లావుగా అయిపోయి పొట్ట ఇలా పైకి వచ్చి ఆయాసం వచ్చేది. కొంచెం లెక్కలు నడిస్తే ఆయాసం వచ్చేసేది. ఇప్పుడు అక్కడి నుంచి నడిచి వచ్చినా నాకు ఏమీ అనిపించలేదు. ఈరోజు ఫాస్టింగ్ ఉన్నా కానీ నీరసం ఏమీ లేదు. ఇంకా అల్ట్రా స్కానింగ్ చేయించుకోమన్నారు, థైరాయిడ్ స్కానింగ్ చేయించుకోలేదు. కొంచెం పనులు ఇంట్లో ఇబ్బందుల వల్ల చేయించుకోలేదు. అవి చేయించుకుని పూర్తిగా మంచిగా మంచి సాక్ష్యం చెప్తాను. ఇప్పుడైతే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. క్రమంలో వాటర్ తీసుకున్నాను. కాళ్ళు చాలా లావు, బాత్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు కాళ్ళు మోకాళ్ళ దగ్గర చిటుక్కు చిటుక్కుమన్నట్టు ఉండేవి. అలాంటివి కూడా లేవు. కింద కూర్చున్నా ఎలా ఏ ప్రాబ్లం లేదు. దేవుడి కృపను బట్టి మంచి బాగానే ఉంది, ఆయాసం కూడా లేదు, అంతా బాగానే ఉంది. ఇంకా అల్ట్రా స్కానింగ్ అవి చేయించుకుని పూర్తి సాక్ష్యం చెప్తాను.
జైరాజ్, దేవుని స్తోత్రం. జైరాజ్ కట్టమూరు. రెండవ ప్రేయర్, డెలివరెన్స్ ప్రేయర్ ప్రార్థన రోజు వచ్చారు భార్యాభర్తలు ఇద్దరు. మీరు చూసే ఉండొచ్చు. వెళ్తే ఏమన్నానంటే, పిల్లలే కదయ్యా, కంగారు పడకండి, వీరికి ఇంకా చిన్న పిల్లలాగే ఉన్నారు కదా, కంగారు పడకండి, మీకు పిల్లలే కదా కావాలి, జాయిగా చేస్తాను, ప్రేయర్ చేస్తాను అన్నాను. కానీ నేను జాయిగా చేసిన స్పీడ్గా అయిపోయింది పని. దేవుడి స్తోత్రం కలగను గాక. దేవుడు గర్భఫలం ఇచ్చాడు, స్కానింగ్ కూడా తీసుకున్నా, అంత బాగుంది. దేవునికే మహిమ కలిగి. నీ చిన్న
అందరికీ నా పేరు యువరాజ్. ఇంతకుముందు నేను కిడ్నీ రాళ్ళతో ప్లస్ గ్యాస్ బాగా విపరీతంగా ఉండేది. అసలు తేనుపులు రోజంతా వచ్చేవి. అయితే ఎప్పుడైతే నేను సిస్టర్ గారి క్రమంలోకి వచ్చానో ఫస్ట్ గ్యాస్ అంతా తగ్గిపోయింది. స్టోన్స్ అయితే ఇంతకుముందు నాకు 14 mm సైజ్ వరకు ఉండేది. అసలు పెయిన్ అసలు అది వర్ణించలేనిది. అయితే సిస్టర్ గారి క్రమంలోకి వచ్చిన తర్వాత అవి కూడా దేవుడే తన రక్తంతో మొత్తం క్లియర్ చేసేసారు. తర్వాత ఫ్యాటీ లివర్ కూడా వచ్చింది. అది కూడా క్రమంలో ఉన్నా అది కూడా క్లియర్ అయిపోతుంది. ఈ రాళ్ళు క్లియర్ అవ్వడం 14 mm సైజ్ అంటే ఖచ్చితంగా ఆపరేషన్కి వెళ్ళాలి. కానీ నేను బలవంతంగా మొండిగా దేవుని మీద ఆధారపడి అయ్యా మీరే స్వస్థపరచాలని చెప్పేసి సిస్టర్ గారి సహవాసంలో ఉన్నప్పుడు ఆయనే నన్ను దగ్గరికి చేర్చుకుని స్వస్థతనిచ్చారు. అసలు 14 దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎన్నో ట్యాబ్లెట్స్ అన్నీ వాడడం కానీ అసలు చాలా విపరీతమైన నొప్పి. మా నైట్ 1 గంటకు స్టార్ట్ అయితే మార్నింగ్ 9 వరకు నొప్పి అలాగే ఉండేది.
ఇంకా ఇంకా వర్ణించలేనిది అనమాట. ఎప్పుడైతే సిస్టర్ గారి క్రమంలోకి వచ్చినప్పుడు ఆయనే దగ్గరుండి స్వస్థపరచుకున్నారు. చిన్న సాక్ష్యం.
దేవునికి స్తోత్రం. చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలండి. నేను కరెంట్ ఆఫీసులో కరెంటు బిల్లులు తీస్తానండి. నేను రోజుకి 1000 ఇల్లులు తీసేవాడిని. ఆ 1000 ఇల్లులు తీసి మరుసటి రోజు ఇంకా అన్ని తీయలేకపోయేవాడిని. ఇంకా 1000 ఇల్లులు తీసిన సాయంత్రానికల్లా నా కాళ్ళు నొప్పులు వచ్చాయి. రోజు జెండు బాము, శాస్త్రి బాము అన్నీ రాసుకొని టైగర్ బాంబు చివరికి ఆ యొక్క కండరాళ్ళు నొప్పులుగా ఈ రెండు పని చేయకపోతే చిన్న తర్వాత నేను ఆ వాటర్ తాగుతున్నా కొంది. ఇంకా ఒక రోజు కాదు, రోజు రోజు 1000 ఇల్లులు, రోజు 1050, 1060, 1030, రోజు 1000 ఇల్లు తీస్తున్నా కూడా కాళ్ళు నొప్పులు వచ్చాయి కాదు. మా మిస్సెస్ డెలివరీకి వెళ్ళింది. నేను ఆ 1000 ఇల్లులు తీసి వచ్చిన తర్వాత ఇంత ముందైతే కాళ్ళు నొప్పులతో ఇంకా పడుకొని పోయేవాడిని, స్నానం చేయాలన్నా కూడా అంత ఓపిక ఉండేది కాదు. ఇప్పుడు క్రమంలోకి వచ్చిన తర్వాత 1000 ఇల్లులు తీసిన తర్వాత మా మిస్సెస్ ఇంట్లో లేదు కాబట్టి నా పని నేను చేసుకుంటూ అన్నం అన్నీ వండుకుంటున్నా కూడా ఆ కాళ్ళు నొప్పులు ఉండవు. అసలు కాళ్ళు నొప్పులు లేకుండా దేవుడు సాయం చేశాడు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్.
ఏదైతే క్రమం ఉందో ప్రేయర్ చేసిన ఆయిల్, అనాయింటింగ్తో కూడిన జలం, వాటర్ ఇచ్చి మొత్తం మీద దగ్గర పెట్టుకుని మొత్తం క్రమం ఇచ్చారనమాట. ఆ క్రమాన్ని పూర్తి చేసినప్పటికీ చెవి పూర్తిగా తగ్గిపోయింది అనమాట. అసలు ఎంత దారుణం అంటే పేపర్ ఏది ఉంటే అది చెవిలో తిప్పేసుకోవడం అనమాట. ఇది ఒక పెద్ద డిస్టర్బెన్స్గా ఉండేదన్నమాట తనకి. ఇప్పుడు తగ్గిపోయిందంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట, ఎంత అవలేదు ఎలా తగ్గిపోయింది అని. అంటే దేవుడు నిజంగా తన పిల్లల పట్ల తన దైవజనులని ఎంత హెచ్చించి తన బిడ్డలకి చేస్తున్నారు అన్నది ఇది ఒక నా కళ్ళ ముందు జరిగిన అద్భుతమైన సాక్ష్యం అనమాట.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక 2-3 సంవత్సరాల నుంచి సఫర్ అవ్వచ్చు, లేదా అంతకు మించి ఎక్కువే. తను ఒక 5 సంవత్సరాల నుంచి తను అది చెవిలో ఉదయం సాయంత్రం ఇంకా ఎక్కువగా తిప్పడం వల్ల ఆ చెవు చుట్టూ ఉన్న గోడలు నల్లగా అయిపోయి, కెమెరా స్టాండ్ కొంచెం ఎదరకు పెట్టాం, నల్లగా అయిపోయి అక్కడ సర్క్యులేషను, బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఆగిపోయింది. నేను ఒక వారం రోజుల ముందు చూసి, ఒక వారం కాదు 15 రోజుల ముందు చూసి ఫోటో తీసి, నీ పొజిషన్ ఎలా ఉంది ప్రేయర్లో పెట్టాలమ్మా అన్న. బ్లాక్ అయిపోయింది, నువ్వు అసలు చెవులు తిప్పితే కుదరదు అని చెప్పా. ఇంకా ఆ మాట అన్నాను కాబట్టి చెవులు పుల్ల పెట్టడానికి వీల్లేదు, దురద వస్తుంది, తట్టుకోలేక ఈ చిటికినేలు పెట్టుకుని ఇలా ఇలా ఇలాగ అనడం వల్ల ఆ బ్లాక్ అయిపోయిన స్కిన్ అంతా ఈ గోరు తగిలి పుండు పడిపోయింది. అయితే నేను తర్వాత ఏంటి నాకు ఇంకేం చెప్పలేదు. తర్వాత ప్రభు నాకు చూపించారు చెవితో ఇలాగ ఉందని. వెంటనే అన్నా, నువ్వు వెంటనే అర్జెంటుగా రాకపోతే కనుక అక్కడ సర్క్యులేషన్ ఆగిపోయిన పుండు అస్సలు మాందు, కాబట్టి అర్జెంటుగా రా అంటే ఒక్క